హిందూపురం వైసీపీ నేత ఆగ్రోస్ చైర్మన్ నవీన్ నిశ్చల్ను చూసి రాజకీయ పార్టీ నాయకులు ముక్కును వేలేసుకుంటున్నారు. ప్రభుత్వం మారినా ఆగ్రోస్ చైర్మన్ పదవికి రాజీనామా చేయకపోవడం ఏంటని ఆశ్చర్యం వ్యక్తం చేస్తున్నారు. నవీన్ నిశ్చల్ను ఆగ్రోస్ చైర్మన్ పదవి నుంచి తొలగించాలని కూటమి నేతలు డిమాండ్ చేస్తున్నారు. నవీన్ నిశ్చల్ 13 కోట్ల రూపాయలతో నాసిరకం యంత్రాలు కొన్నారని, వీటిపై సమగ్ర విచారణ చేయించాలని అడుగుతున్నారు. ఇదే విషయంపై మరింత సమాచారం మా కరెస్పాండెంట్ నాగేంద్రనాథ్ రెడ్డి అందిస్తారు.
ప్రభుత్వం ఏర్పడి 2 మాసాలు పూర్తవుతున్నప్పటికీ ఏపీ ఆగ్రోస్ చైర్మన్ నవీన్ నిశ్చల్ ఆ పదవులు అలాగే కొనసాగుతున్నారు. రాజకీయాల్లో విలువలున్న ఏ వ్యక్తులు కూడా పదవుల్లో అలాగే కొనసాగరని కూటమి నేతలు చాలామంది ఆరోపణలు చేయడం జరుగుతుంది. ఇప్పటికైనా కూడా ఆయన తన పదవికి రాజీనామా చేయాలని డిమాండ్ చేస్తున్నారు. అలాగే వైకాపా ప్రభుత్వంలో ఏపీ ఆగ్రోస్లో ఎటువంటి పరికరాలు కొన్నారు, ఏ ఏ వస్తువులు కొన్నారని దానిపైన పూర్తి సమగ్ర విచారణ చేయించాలని, అలాగే గతంలో 12 కోట్ల రూపాయలతో కొన్నటువంటి నాసిరకం యంత్రాలు కొన్నారనేసి, అలాగే అప్పట్లో కొనుగోలు చేసినటువంటి 33 కోట్ల రూపాయలతో బ్యాంకుల నుంచి రుణం తీసుకొని ఏపీ ఆగ్రోస్ ఏదైతే కొనుగోలు చేసిందో వాటిపైన కూడా ఖచ్చితంగా విచారణ చేయాలనేసి కూటమి అభ్యర్థులు డిమాండ్ చేస్తున్నారు. ఇప్పటికైనా కూడా ఏపీ ఆగ్రోస్ చైర్మన్ నవీన్ నిశ్చల్ తన పదవికి రాజీనామా చేసి రాజకీయాల్లో విలువలు కాపాడవలసిన అవసరం ఎంతైనా ఉందనేసి కూటమి నేతలు అభిప్రాయపడుతున్నారు. కెమెరామెన్ మధుతో నాగేంద్ర రెడ్డి, అనంతపురం.